cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్. మున్సిపల్ చివరి సమావేశంలో ప్రతిపక్ష కౌన్సిలర్లు మాట్లాడకుండా మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న గొంతు నొక్కేశారని బీఆర్ఎస్ కౌన్సిలర్లు మండిపడ్డారు. శనివారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ తాటికొండ స్వప్న అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం గందరగోళంగా మారింది. కౌన్సిల్ హాల్ ముందు బైఠాయించి బీఆర్ఎస్ కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. తమకు మాట్లాడే అవకాశం కల్పించలేదని వాపోయారు. Municipal vice చైర్పర్సన్ Patlola Deepa, floor leader Shobharani, కౌన్సిలర్లు వరాల శ్రీనివాస్ రెడ్డి, ఆసిఫ్, మాంకాల్ రాఘవేందర్, సంగీత ఠాకూర్, లతా గౌడ్, ఎర్రం వసంత, కోఆప్షన్ సభ్యురాలు సారంగ తదితరులు బైఠాయించి చైర్పర్సన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైనప్పటికీ చైర్పర్సన్ స్వప్న లేడీ డాన్లా ఎమ్మెల్యేను కూడా మాట్లాడనివ్వలేదని ఆరోపించారు. 4 ఏళ్లు చైర్పర్సన్ అవినీతి పాలన చేశారంటూ ధ్వజమెత్తారు. చివరి సమావేశంలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేశారంటూ ఆగ్రహం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి.
నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
కావాలి ఎమ్మెల్యే గారు.
జై తెలంగాణ! ఏం చెప్తున్నాము ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ కి కానీ అంత దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ ఇంటికి వచ్చి సమాధానం ఇచ్చి పోయేది వాళ్ళు నీతి మంతులు ఉంటే.
ఒకవేళ మాట్లాడేది ఉంటే నేను మైక్
ఎమ్మెల్యే గారికి తెలుసు మేము ఇక్కడ కూర్చున్నామని.
ఇక్కడ కూర్చున్నాం కదా, వచ్చి సమాధానం ఇచ్చి పోయేది ఉంటే.
మాకు చైర్మన్ వద్దు నాయనా. మేము ఐదేళ్ళు బాగా అనుభవించినాం, చైర్మన్ వద్దు మాకు.
మేము ఏం చెప్తున్నాము ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ కి కానీ అంత దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ ఇంటికి వచ్చి సమాధానం ఇచ్చి పోయేది ఉంటే వాళ్ళు నీతి మంతులు ఉంటే.
ఒకవేళ మాట్లాడేది ఉంటే నేను మైక్
ఎమ్మెల్యే గారికి తెలుసు మేము ఇక్కడ కూర్చున్నామని. ఎమ్మెల్యే గారు మాకు ఆన్సర్ ఇచ్చి పోవాలి కదా. లేచిపోయిన ఆకలి అయిందని పోయిండు.
అందరూ
తిన్నారు కదా, మళ్ళీ వచ్చి చెప్పేది ఉండే కదా.
మాట్లాడిన తర్వాత మేము మాట్లాడిన
కౌన్సిలర్స్ కి కనీసం వాల్యూ కూడా ఇవ్వట్లేదు.
కదా, ఆగాలి కదా, మా ప్రశ్నకు సమాధానం చెప్పాలి కదా.
మీరు ట్రైన్ పోయినాక స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే మరి ముందు కూర్చోండి.
అరే ముందే కూర్చున్నాం, మీరు ఇప్పుడు వచ్చిండ్రు. ట్రైన్ పోయాక మీరు వచ్చిండ్రు. మేము ట్రైన్ రాకముందే కూర్చున్నాము.
ఏడ కూర్చున్నారు?
అరే మీరు ఇప్పుడు వచ్చి ట్రైన్ పోయినాక వచ్చిండ్రు మీరు. ట్రైన్ రాకనా ముందు మేము కూర్చున్నాము.
పొద్దున్న నుంచి ఉన్నాం ఈయనే.
కాదు,
ఎందుకు కూర్చున్నారో చెప్పు అను.
ట్రైన్ వచ్చేది తెలియదు, పోయేది తెలియదు. వాడు ఒకటి నుంచి
ఎందుకు డిస్టర్బ్ చేస్తుంది? రాకు.
ఆగండి, ఆగండి.
మాట్లాడని, అందరూ మాట్లాడతారు.
అన్న, ఒకరు మాట్లాడు.
వాడు 1 నుంచి 36 వరకు ఓత్ ఆఫ్ thanks ఇవ్వమని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అందరం కలిసి ఎమ్మెల్యే గారు ఏమన్నారు? ఓకే, నేను ఇస్తా అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళది అయిపోయింది, బీజేపీ వాళ్ళది అయిపోయింది. మా పార్టీకి వచ్చేసరికి చైర్మన్ లేచి బెల్లు కొట్టి పోవడం ఎంతవరకు సమంజసము? మాకు ఓత్ ఆఫ్ thanks గురించి ఎందుకు ఇవ్వలేరు? ఇంకా కొన్ని కొన్ని సమస్యలు మేము చెప్పేటి ఉండే, అవి ఎందుకు చెప్పని ఇవ్వలేరు అని మేము ప్రశ్న ఈయనకి ఈడ కూర్చున్నాము. ఎందుకు కూర్చున్నాం అంటే మళ్ళీ ఎమ్మెల్యే గారికి అంత ప్రెషర్ ఏమున్నది? చైర్మన్ చెప్పిందాడే లేచిపోవనికే? చైర్మన్ ఎమ్మెల్యే గారే మాట్లాడించిండ్రు కదా. ఇప్పుడు ఆమె పీరియడ్ ఇప్పటికి అయిపోయింది, అంత పీరియడ్ అయిపోయింది. ఆమె గురించి ఒక మచ్చ ఉన్నది ఎమ్మెల్యే గారికి. మళ్ళీ ఆమె గురించి ఎందుకు అంత భయం పడుతున్నాడు? ఎమ్మెల్యే గారు చెప్పిందాడే లేచిపోనికే. దాని వెంట ఏ పెద్ద మనిషిది అంత ఎమ్మెల్యే గారికి ప్రెషర్ ఉన్నది? ఎందుకు ఆమె ఒక మచ్చ ఉన్న చైర్మన్కి ఇంత సపోర్ట్ చేస్తున్నారు? ఒక ఎజెండాలా ఒక్క అన్ని బిల్స్ పెట్టుకున్నారు, ఒక్క డెవలప్మెంట్ వర్క్ ఎజెండాలో చూపించమని చెప్తున్నాం ఎమ్మెల్యే గారికి. ఒక్కటి లేదు. ఇటువంటి ఎజెండాకి ఎమ్మెల్యే గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇటువంటి అవినీతి చైర్మన్కి ఎమ్మెల్యే గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఈ రోజుకి అయిపోయాయి కదా, ఆమె ఇంట్లో పోయి పోయి పోయిలా వంట చేసుకుంటూ కూర్చుంటది. అటువంటి చైర్మన్కి ఎమ్మెల్యే గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దానికి కారణాలు ఏమున్నాయి? అంతగానం భయపడేది ఏమున్నది? ఈ మచ్చ ఎమ్మెల్యే గారికి వస్తుంది. ఆమె అయితే నెక్స్ట్ నిలబడది, గెలవది. ఒకవేళ నిలబడితే కూడా మరి అటువంటి ఒక్క ఓటు పడది. అటువంటి చైర్మన్ కి ఈ ఎమ్మెల్యే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? మేము oath of thanks 1 minute ఇయ్యనికే అంతగానం ఎందుకు బెదురు? అంతగానం ఎందుకు బెదిరి లేచిపోతుంది అడుగుతున్నాం.
మరి మాకు ఎవ్రీ మంత్ కౌన్సిల్ మీటింగ్ జరగాలి, కానీ 6 నెలలకు ఒకసారి కౌన్సిల్ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ మేము ఏ కౌన్సిల్ మీటింగ్ లేకున్నా కూడా మేము ప్రజల సమస్యలను మేము కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి తీసుకెళ్ళి ఎన్నోసార్లు పోరాటం చేసి చేయడం అయితే జరిగింది. కానీ లాస్ట్ కౌన్సిల్ ఉంది కదా, చివరి కౌన్సిల్ ఉంది కాబట్టి మేము ఎమ్మెల్యే గారికి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ప్రజలై, మళ్ళీ కౌన్సిల్ వచ్చే వరకు కూడా మరి మా సమస్యలు చెప్పుకుందాము, మాకు అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పి మేము అనుకున్నాము. మరి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, ఏమని అంటే మీకు అవకాశం ఇస్తా, రెండు రెండు నిమిషాలు అవకాశం ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ కౌన్సిలర్లు అందరూ ఆపోజిట్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అందరు మాట్లాడే వరకు ఛాన్స్ ఇచ్చి మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు వచ్చే వరకు మరి చైర్పర్సన్ గారు బెల్ కొట్టి ఎమ్మెల్యే గారిని తీసుకొని వెళ్ళడము ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎందుకంటే మేము కూడా ప్రజల నుండి ఎన్నుకోబడి వచ్చిన కౌన్సిలర్లమే. మొన్నటి వరకు కూడా మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే, చైర్పర్సన్తో సహా ఉన్న కౌన్సిలర్లు ఆల్మోస్ట్ చాలామంది. మరి బీఆర్ఎస్ పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్లో పోయినంత మాత్రాన 1 ఇయర్ లోపల మీకు ఏం జరిగిందో కానీ ఆ దేవుడికి తెలుసు, మీకు తెలుసు. కానీ ఆపోజిట్ అనేది ప్రతి పార్టీకి ఉంటుంది. కాకపోతే మీరు అందరికీ అవకాశం ఇవ్వాల్సింది. ఒక చైర్పర్సన్ అంటే అందరినీ కలుపుకొని పోవాలి. కానీ ఇట్లా కాకుండా ఎమ్మెల్యే గారితో మేము చెప్పుకునే సమస్యలు చెప్పనీయకుండా తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి ఇదే కౌన్సిల్ లోపల పోయిన 6 నెలల కిందట ఏవైతే అంశాలు పెట్టినరో వాటిని డబుల్ డబుల్ పెట్టడం జరిగింది. దానిట్లో కొన్నింటికి మేము డీసెంట్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ డీసెంట్ నోటీస్ని మేము సిడిఎంఏ కూడా ఇవ్వడం జరుగుతుంది, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎమ్మెల్యే గారు కొన్నిటికి మేము చెప్పిన వాటికి క్యాన్సల్ కూడా చేయడం జరిగింది. అధికారులకు చెప్పిండ్రు, చెప్పి కొన్ని చేయించారు, మళ్ళీ మిగిలినవి కూడా చేయించలేదు. వాటి మీద మేము మా బీఆర్ఎస్ పార్టీ ద్వారా మేము డీసెంట్ నోట్ ఇవ్వడం జరిగింది కొన్నిటికి. మరి ఇది కంపల్సరీగా మరి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. వాళ్ళు చేయకపోతే మాత్రం మేము వదిలే ప్రసక్తే ఉండదు. మరి ఎమ్మెల్యే గారు కూడా మేము ఇక్కడ కూర్చున్నాక కూడా మాకు గౌరవం ఇవ్వకుండా, మాకు కనీసం కౌన్సిలర్లు ఇక్కడ కూర్చున్నారు ఏంది అని అడగకుండా కూడా ప్రశ్న కనీసం అడగకుండా మరి వెళ్ళిపోవడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కాదు, అందరికీ, ప్రజలందరికీ, ఆల్ పార్టీ కౌన్సిలర్లకు కూడా మీరు ఎమ్మెల్యేనే కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి నేను
తిన్నది ఆమె దాంట్లో మొత్తం తిన్నది, కమిషన్లు, లంచము, ఇల్లీగల్ మొత్తం.
దానికి ఒక అవకాశం కోసం పని చేయించింది.
అది పోయి అది
కాదు, 4 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాల నుంచి మేము అభివృద్ధి చేయనీయలే, అభివృద్ధి చేయనీయలేదు కదా. ఈ ఒక్క సంవత్సరంలోనే 25 కోట్లు మీ మీడియా మిత్రులే పేపర్లో ప్రింట్ చేయడం జరిగింది. ఇక మీకే తెలియాలి ఎంత అభివృద్ధి ఉందో. డిజిట్లు మాత్రం 10 దాటింది, 10 డిజిట్ల నంబర్లు దాటింది, కానీ అభివృద్ధి ఎక్కడ మాత్రం శూన్యం. కాకపోతే మీడియాలో ప్రతిరోజు మీడియాలలో అభివృద్ధి గురించి రాలేదు. కాంట్రవర్సీలో 100% నేను సక్సెస్ అయినా. యాజ్ ఏ చైర్మన్ గా 100% సక్సెస్ అయింది.
గత
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.